అంటే వారు తప్పు చేసిన మాట వాస్తవమే. వారు కుడి ఎడమలకు ఎరగక వారు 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 ఇష్టపడినట్టు జీవించారు. నా నా దృష్టికి వారు కీడు చేశారు, ఆ ద్రోహం చేశారు, తప్పు చేశారు, వాస్తవమే. వారు వారు నా దృష్టికి అనుకూలంగా లేరు, వాస్తవమే. వారు నాకు కోపం రేపించారు, వాస్తవమే. నేను కీడు రప్పించాలనుకున్నాను, వాస్తవమే. నీతో చెప్పిన మాట కూడా వాస్తవమే. కానీ కానీ వారందరూ ఏం చేశారో తెలుసా? ఉపవాసం ఉండి తమ బట్టలు చింపుకొని, గోను పట్ట కట్టుకొని, బూడిద పోసుకొని నా సన్నిధిలో పశ్చాత్తాప పడితే నేను వారిని కనికరించకుండా ఉంటానా? దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను కనికరించకుండా ఉంటానా? నేను వారి పట్ల దయ చూపకుండా ఉంటానా? నేను ఉండగలనండి? నేను ఉండలేను. దేవునికి మహిమ కలుగును గాక. పశ్చాత్తాపడితే ఆయన ఎంత మాత్రము కూడా దాటిపోయే దేవుడు కాదు. అలాగనే ఈ ప్రజలందరూ తప్పు చేశారు. ఆ వారు చేసిన తప్పును బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ఏం చేశాడు దేవుడు? వారి పట్ల విచారపడ్డాడు. చేయాలనుకున్న కీడు చేయక వాళ్ళకి ఆ వాళ్ళకి ఆ కీడును కొట్టివేశాడండి. ఈరోజు మనము కూడా దేవుని సన్నిధిలో మనము కూడా ప్రార్థన చేయగలిగితే, దేవుని సన్నిధిలో మనం కనిపెట్టుకోగలిగితే, దేవుని సన్నిధిలో మనం మొరపెట్టగలిగితే, దేవుని సన్నిధిలో మనం వేడుకోగలిగితే నిశ్చయముగా ఆయన మన పట్ల విచారపడువాడు, విచారణను చూపేవాడు. ఇదిగో మన పట్ల మేలు చేయగలిగిన దేవుడు ఇదిగో మనతో ఉన్నాడు. ఈరోజు ఆయనను విడిచిపెట్టి మనం ఏమీ కూడా చేయలే. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.